నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మీడియా ప్రతినిధులపై దాడికి పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు సంఘాలు డిమాండ్. ఈ క్రమంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈరోజు జర్నలిస్టు సంఘాల నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టు సంఘాల నాయకులు మాట్లాడుతూ, జర్నలిస్టులపై దేశవ్యాప్తంగా అనేక దాడులు జరుగుతున్న క్రమంలో నిన్న హైదరాబాద్లో మీడియా కవరేజ్ కోసం వెళ్లిన TV9 రిపోర్టర్ను అకారణంగా సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసి గాయపరచడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, మీ ఇంటి విషయమైతే ఇంట్లోనే మాట్లాడుకోవాలి, పోలీస్ స్టేషన్లు మెట్లు ఎక్కి కంప్లైంట్ నమోదయ్యేంత వరకు ఎందుకు చేసుకున్నారని, బహిరంగమైన మీ కుటుంబ విషయాన్ని రాజ్యాంగబద్ధంగా మీడియా కవరేజ్కు వచ్చిన రిపోర్టర్లను కింద పడే విధంగా తోసివేస్తూ అత్యంత కిరాతకంగా దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుని ప్రవర్తనను తీవ్రంగా ఖండిస్తూ అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు press club print and electronic media journalist సోదరులు పాల్గొని నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అరెస్ట్ చేయాలి వెంటనే మోహన్ బాబుని. జర్నలిస్ట్ పై దాడి చేసిన మోహన్ బాబుని, జర్నలిస్ట్ పై దాడి చేసిన మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి. మోహన్ బాబు వెంటనే అరెస్ట్ చేయాలి. మోహన్ బాబు వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అరెస్ట్ చేయాలి వెంటనే మోహన్ బాబుని. జర్నలిస్ట్ పై దాడి చేసిన మోహన్ బాబుని, జర్నలిస్ట్ పై దాడి చేసిన మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి. మోహన్ బాబు వెంటనే అరెస్ట్ చేయాలి. మోహన్ బాబు వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
డియర్ ఫ్రెండ్స్, జర్నలిస్టులపై అనేక దాడులు దేశవ్యాప్తంగా జరుగుతున్న క్రమంలో నిన్న హైదరాబాద్లో సినీ నటుడు మోహన్ బాబు TV9 రిపోర్టర్పై అకారణంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు సొంత విషయం అయితే ఇంట్లో చూసుకోవాల్సి ఉండే, కానీ పోలీస్ స్టేషన్ కేసులు నమోదైనాయి, క్రిమినల్ కేసులు నమోదైనాయి, అది బహిరంగమైంది. ప్రజాస్వామ్యబద్ధంగానే విలేకరులు అక్కడ కవరేజ్కి పోతే దాడి చేయడం హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న హైదరాబాద్లో TV9 రామకృష్ణపై దాడి చేసిన మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలని ఇల్లందు జర్నలిస్టు సంఘాలు కోరుతూ ఉన్నాయి. ఈరోజు ప్రత్యక్షంగా ఇంటర్వ్యూకి పోయిన జర్నలిస్టుపై ఏదో అడిగిండనే కోపంతో మోహన్ బాబు అలా దాడి చేయడం ఖండిస్తున్నాం. ఇది జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.